మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారీ కేక్ను ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి హర్షధ్వానాల మధ్య చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణనాయుడు, గిరినాయుడు, ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, ఆత్మకూరు ఎంపీపీ కేత వేణుగోపాల్ రెడ్డి, చల్లా రవి, చంద్రారెడ్డి, ఆనం కైవల్యారెడ్డి తదితరులు మరియు పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందని ఆనం తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ భోజన వసతి ఏర్పాటు చేశారు.
జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఆ సందర్భంలోనే ఇక్కడనే మనం ఆయనకి మనం శుభాకాంక్షల్ని, ఆయనకి జన్మదిన అభినందనల్ని తెలుపుతూ కేక్ కట్ చేశాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి లక్ష్మీనాయుడు గారి చేతుల మీదుగా, అలాగే ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఈ కేక్ కటింగ్ చేసి అది అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సందర్భంలో నేను మీకు మనవి చేశాను, ఈ కేక్ కటింగ్ కార్యక్రమమే కాకుండా ఆయన జన్మదిన శుభ సందర్భంలో వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయాల్ని మనం ఇక్కడే మన పార్టీ పరంగా ఏర్పాటు చేశాం.